వృద్ధాప్యం అనేది వయసుకే కానీ నటనకు కాదని కుర్ర హీరోతో పోటాపోటీగా నటించి విశ్వనటుడిగా మరోమారు నిరూపించుకున్నారు ఎన్టీఆర్. మరి అలా మోహన్ బాబుతో కలిసి ఎన్టీఆర్ నటించిన మేజర్ చంద్రకాంత్ ఈ మూవీ సెన్సేషనల్ హిట్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద ఎదురులేని తిరుగులేని విజయం సాధించింది. మిలిటరీ నుంచి వచ్చి సమాజంలో జరుగుతున్న అవినీతి అన్యాయాలపై తిరగబడే పాత్రలో ఎన్టీఆర్, ఇంకో పక్క తండ్రి కన్ను కప్పి సంఘ విద్రోహుల పనుల్లో పాలు పంచుకునే కొడుకుగా మోహన్ బాబు, కె రాఘవేంద్రరావు గారి తాలూకా గ్లామర్ డోస్ కి ఎక్కడా కొదవలేదు అనిపించేలా నటించారు రమ్యకృష్ణ, నగ్మ. అలాగే ప్రముఖ పాత్రలో ఊర్వశి శారదా గారు, విలన్ గా అమరీష్ పురి చక్కగా తమ నటనకు న్యాయం చేశారు. మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించి డెబ్బై ఎనిమిది కేంద్రాల్లో యాభై రోజులు, నలభై రెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడడం జరిగింది. ఎంఎం కీరవాణి అందించిన మ్యూజిక్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. పుణ్యభూమి నాదేశం పాట సినిమాకి ఆయువు పట్టని చెప్పొచ్చు. నీకు కావాల్సింది నా దగ్గర ఉంది అనే సాంగ్ అయితే యూత్కి కావాల్సింది ఇది అన్నట్టుంటుంది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై మూడున విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలాంటి ఈ మూవీకి పోటీగా వచ్చిన సినిమాలు, వాటి జయ అపజయాల గురించి తెలుసుకుందాం. మేజర్ చంద్రకాంత్ సినిమాకి రెండు వారాల ముందుగా రెండేళ్ల పూజారి సినిమా విడుదలవడం జరిగింది. సుమన్ హీరోగా నటించిన ఈ సినిమా ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా నడిచి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. సుమన్ అనుకోని విధంగా ఇద్దరికీ భర్తగా ఉండవలసిన పరిస్థితి రావడం ఇలా సరదాగా ఆసక్తికరంగా ఆకట్టుకుంటుంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. దీనికి డైరెక్టర్ ప్రభాకర్. ఇక మరో మూవీ జోకర్. ఇది ఏప్రిల్ పదహారున మేజర్ చంద్రకాంత్కి వారం ముందుగా విడుదలవడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన love and comedy movie. Heroine ఆకట్టుకోవడానికి హీరో వేసే యాసలు అలరిస్తాయి. మూవీ అయితే అంతగా ఆకట్టుకోలేకపోయింది. దీనికి దర్శకుడు వంశీ గారు. ఇక మరో మూవీ గాయం. జగపతి బాబు నటించిన all time sensational super hit movie ఇది. ఏప్రిల్ ఇరవై రెండు మేజర్ చంద్రకాంత్కి ఒక్కరోజు ముందు విడుదలవడం జరిగింది. ఈ మూవీతో జగపతి బాబుకి మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఏర్పడింది. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన ఈ పొలిటికల్ థ్రిల్లర్ మూవీలో హీరోయిన్గా గౌతమి నటించడం జరిగింది. ఇక మేజర్ చంద్రకాంత్ సినిమాకి పోటీగా వచ్చిన సినిమా వారసుడు. నాగార్జున హీరోగా సూపర్ స్టార్ కృష్ణ గారు ప్రముఖ పాత్రలో నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. చక్కటి ఫ్యామిలీ ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్గా వచ్చిన ఈ సినిమా దర్శకుడు వివి సత్యనారాయణ కాగా, ఇలా ఒకేసారి విడుదలైన సూపర్ హిట్ బ్లాక్ బస్టర్లైన మూడు సినిమాల్లో నగ్మా హీరోయిన్ కావడం విశేషం. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు కూడా మేజర్ చంద్రకాంత్, రెండేళ్ల పూజారి, వారసుడు సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేయడం మరో విశేషం. మేజర్ చంద్రకాంత్తో పోటీగా విడుదలైన సినిమాల్లో ఒక్క రాజేంద్ర ప్రసాద్ జోకర్ సినిమా తప్ప మిగిలిన అన్ని సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. అయినా అంత కాంపిటీషన్లో కూడా ఎన్టీఆర్ గారు నటించిన మేజర్ చంద్రకాంత్ నెంబర్ వన్గా నిలిచిందంటే దానికి ప్రధాన కారణం ఎన్టీఆర్ గారు ఎదురులేని తిరిగిలేని స్టార్డమ్ మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.